జూన్ పద్నాలుగున బుధాదిత్య రాజయోగం. ఈ రాశులు ఏది పట్టినా బంగారమే. గ్రహాలకు రాకుమారుడు లాంటి బుధుడు, సూర్యుడు రాశి సంచారం చేయబోతున్నాయి. వచ్చే నెల పద్నాలుగున బుధుడు వృషభరాశిని వదిలిపెట్టి మిథున రాశిలోకి, సూర్యుడు కూడా మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. దీనివల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. దీనివల్ల అనేక రాశుల వారికి ప్రయోజనాలు కలగనున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. అవి ఏ ఏ రాశులనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి ఆనందం రెట్టింపు అవుతుంది. సంపాదన కోసం డబ్బులు ఖర్చు చేసే అవకాశాలున్నాయి. కుటుంబంలో మీకు ఇష్టమైన వారి కోసం సెలవులు పెట్టి ఆనందంగా గడుపుతారు. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారికి మంచి పురోగతి ఉంటుంది. ఆర్థికంగా లాభాలున్నాయి. సమాజ సేవ చేసేవారికి ఎంతో లాభదాయకం. ఈ సేవను ప్రోత్సహించేందుకు అండ దొరుకుతుంది. అన్ని విధాలుగా సహాయ సహకారాలందించేవారు మీకు అండగా ఉంటారు. మిథున రాశి జూన్ నెల నుంచి వీరికి అనేక లాభాలున్నాయి. ఎలాంటి పనులు చేసినా విజయం సాధిస్తారు. సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. సంభాషణ శైలి మెరుగుపడుతుంది. సూర్యుడి అనుగ్రహంతో గౌరవం లభించడంతో పాటు నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. వివాదాలన్నీ పరిష్కారమవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధించడమే కాకుండా మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. సింహరాశి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. సమస్యలను పరిష్కరించుకుంటారు. ఏ పని చేసినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేయడం మంచిది. డబ్బు సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామి జీవితం మెరుగుపడుతుంది. డబ్బులు సంపాదించేందుకు కొత్త ఆదాయ వనరులను వెతుకుతారు. జీవనశైలిలో మార్పులు వస్తాయి. చిన్న చిన్న సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.